హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చేను పని పోతున్నాం అనమాట. పత్తి కట్ట క్లీన్ చేయనీకి ఊర్లో నుంచే మోసుకొని వాళ్ళు నీళ్ళు, ఇక్కడ ఎక్కడ నీళ్ళు లేవు. ఇది మా ఊరు కాదు ఫ్రెండ్స్, వేరే ఊరు అనమాట. మా అక్క వాళ్ళ ఊరు. ఇక్కడ చేసినాం పొలం. ఇక్కడ బాయిల్ల బోర్లు లేవు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇడుసురు నేను కానీ అందుకోసమే ఊర్లో నుంచి మోసుకొని పోతున్నాం. దాదాపు చేనుకి ఊర్లోకి 3 కిలోమీటర్లు ఉంటుంది. 3 కిలోమీటర్లు ఇలాగే మోసుకొని వెళ్ళాలన్నమాట. లైక్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోని లాస్ట్ వరకు చూడండి.
కష్టపడిన దానికి.
రైతు కష్టాలు చూసి అందరు లైక్ చేయగలరని కోరుకుంటున్నాం.
అమ్మ ఉండేది ఇది.
ఇదే ఫ్రెండ్స్ చేను. ఈ పత్తి కట్టి పెరకాలి, కాల్ చేయాలి ఇప్పుడు.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ అయిపోతున్నాం, కొద్దిగా ఉంది. అది చూడండి మా వాడు ఎట్లా పెడుతున్నాడు, చేతులకు ఒల్లీలు చుట్టుకొని పెడుతున్నాడు పెరిగినీకి రాక. 3 సార్లు పెరకాల్సి వానికి ఒకసారి 2 సార్లు ఇచ్చినాను. కొంచెం బిగువు ఎక్కువ అవుతుంది ఎండ ఎక్కే కొద్దీ. చూడండి నాకే బొబ్బు అయింది. అది ఫ్రెండ్స్ చూడండి అంటున్నాం, మొత్తం అయిపోయింది. అంటే కూడా కుప్ప ఉంది, కూడా కుప్ప కాల్చాల. మామ అగ్గిపేట తెచ్చుకోలేము ఈరోజు, కూలోళ్ళు వేరే వాళ్ళని అడిగి తెచ్చుకున్నాం.